Hello hi everyone, ఇవాళ కొత్త వీడియో వచ్చేసి పచ్చెనపప్పు బీరకాయ మసాలా కర్రీ అండి. ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది అయితే ఫుల్ వీడియో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ కర్రీ అనేది మసాలాతో చాలా సింపుల్గా ఎటువంటి ఎక్స్ట్రా మసాలాలు లేకుండా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే మసాలాతో ప్రిపేర్ చేసుకుందాం. ఎలా ఉంటుంది ఏంటి అనేది ఫుల్ వీడియో ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి పచ్చెనపప్పు 1 గ్లాస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బీరకాయలు అలాగే 2 టమాటోస్ 2 ఆనియన్స్ తీసుకొని వాష్ చేసుకుందాం. బీరకాయకి లైట్గా పలుకు తీసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ పీల్ చేయొద్దు, లైట్గా లైట్గా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే టమాటోస్ని ఆనియన్స్ని కూడా చిన్న పలుకులుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాం. ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లో ఉంటుంది, చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది కుక్కర్లో అయితే. ఇప్పుడు మనము పచ్చెనపప్పుని మునిగేంత వరకు వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ వచ్చేసి కర్రీకి పచ్చెనపప్పు బాయిలింగ్లోనే ఉంటుందండి. వీటిని సెమీ సాఫ్ట్గా అయితే బాయిల్ చేసుకోవాలి. ఓవర్గా కుక్ అయినా కూడా కర్రీ అనేది అంత టేస్ట్గా రాదు. చూసారు కదా, ఇలా సెమీ సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది. మీరు ముందుగానే ఒక 4 to 5 hours నానబెట్టుకుంటే లైట్గా బాయిల్ అయితే సరిపోతుంది. అప్పటికప్పుడే వేసుకుంటే కొంచెం ఎక్కువ బాయిల్ అవ్వాల్సి వస్తుంటుంది, టైం తీసుకుంటుంది. సో ఇవి బాయిల్ అయిన తర్వాత ఇందులోనే బీరకాయ అలాగే టమాటో ఆనియన్స్ని అన్నిటిని ఒకేసారి యాడ్ చేసేసుకుందాము. ఇవి లైట్గా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోనే పసుపు అలాగే కారము ఉప్పు ఇవన్నీ వేసుకొని ఒకసారి కలియబెట్టుకుందాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనము ఒక 5 మినిట్స్ లేదా 3 మినిట్స్ అలా కుక్ అయిపోతే సరిపోతుంది. మూత పెట్టుకోకుండా విజిల్ లేకుండా మూత పెట్టుకొని బాయిల్ చేసుకోండి. విజిల్ పెట్టుకుంటే మొత్తము స్మాష్ అయిపోతుంది. సో విజిల్ లేకుండా మూత పెట్టుకొని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ ఇలా బాయిల్ అయిన తర్వాత వాటర్ అన్నీ కూడా ఇంకిపోతున్నాయి. ఇలా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో వేసే మసాలానే మెయిన్ ఇంపార్టెంట్ అండి. అదే మనకి ఈ బీరకాయ మసాలా కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో. నేను ఇందులో ఈ మసాలా వచ్చేసి కొద్దిగా ధనియాలు అలాగే ఒక చెక్క మొక్క, కొద్దిగా వెల్లుల్లి అలాగే 2 జీడిపప్పు పలుకులు ఇవన్నీ ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పౌడర్ని ఇక్కడ యాడ్ చేసేసుకుందాము. ఆ పౌడర్ చేసేది మీకు కావాలంటే ఇంకోసారి వీడియోలో చూపిస్తాను. నా కర్రీస్ మసాలా కర్రీస్లో చూస్తే మీకు కనిపిస్తుంది. సేమ్ ఎలా చేయాలి ఏంటి అనేది నా వీడియోస్లో ఉంది, సో చూడండి. లేదు అంటే నేను ఇంకోసారి ఈ పౌడర్ సపరేట్గా వీడియో చూపిస్తాను. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఫస్ట్ ఒక చిన్న బాండలు తీసుకుందాం. ఇదైతే సపరేట్గా పోప్స్ వేసుకోవడానికి బాండలు అండి. ఇలాంటివి తీసుకుంటే మనకి సింపుల్గా వేసేసుకోవచ్చు పోపు అనేది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో చెక్క మొగ్గ వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని అలాగే వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత బాగా వేడిగా ఉండాలండి పోపు. మనము కర్రీలోకి యాడ్ చేస్తున్నప్పుడు పోపు అనేది వేడిగా ఉన్నప్పుడే మన కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. వేడి వేడిగా ఉన్నప్పుడే వేసేసేయాలి. అలా వేసిన తర్వాత ఒక్కసారి కలిపెట్టుకొని 1 మినిట్ అలా బాయిల్ అయ్యేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకుందాం. సో చూసారు కదా కర్రీ అనేది ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయిందో. అలాగే టైం కూడా ఎక్కువ తీసుకోదండి, చాలా తొందరగా అయిపోతుంది ఈ బీరకాయ కర్రీ. అలాగే బీరకాయ కూడా చాలా మంచిది హెల్త్కి. మనం రెగ్యులర్గా డైట్లో బీరకాయని కూడా యాడ్ చేసుకోవడం వల్ల మనకి రెగ్యులర్గా వస్తున్న ఫీవర్స్ అలాంటి వాటి నుంచి మనం తప్పించుకోవచ్చు. బీరకాయలు ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి హెల్త్కి మంచిది. సో కర్రీ చూసారు కదా ఎంత ఎమ్మీగా తొందరగా ప్రిపేర్ అయిపోయిందో. ప్రిపేర్ అయిపోయిన తర్వాత మనం ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. సో చూసారు కదా కర్రీ అనేది ఎలా ప్రిపేర్ అయింది ఏంటి అనేది. అయితే మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.